మహాకవి శ్రీశ్రీ జీవిత విశేషాలు. ఆ కలం సామాజిక అసమానతలను చీల్చి చెండాడే హలం. ఆయన రాసిన ప్రతి పదం సామాన్యులను ఉర్రూతలూగించే జనపదం. ఆయనది జనపథం. ఆధునిక తెలుగు కవిత్వానికి దార్శనికుడు. మాటలతో తోటాలు పేల్చిన మహాకవి ప్రేమభావాలు పూయించారు. ప్రభవతో తెలుగు సాహితీ వనంలో విరబూసిన ఆ సుమం మహాప్రస్థానం సాగిస్తూ మరో ప్రపంచంలోకి దూసుకుపోయింది. విప్లవ కవితకు ఆయుధంగా శ్రమజీవుల స్వేదంలో, కార్మిక కర్షక జీవనంలో మమేకమై పదునైన పదాన్ని, కదిలించే కథాన్ని, ఒక తరాన్ని, ఒక యుగాన్ని, ఒక భావజాలాన్ని చిరస్థాయిగా నిలిపారు. నిప్పులు చెరిగిన ప్రళయ ఘోష, భూమార్గం పట్టిన భూకంపాల ప్రకంపనలు, నినాదాల శంఖారావం కలగలిపిన విప్లవాగ్నికణం శ్రీశ్రీ. శ్రీశ్రీ 1910లో జన్మించారు. శ్రీశ్రీ పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. ఆయన అసలు పేరు పూడిపెద్ది శ్రీనివాసరావు. తండ్రి పూడిపెద్ది వెంకటరమణయ్య, తల్లి అప్పలకొండ. శ్రీనివాసరావును విశాఖపట్నంకు చెందిన శ్రీరంగం సూర్యనారాయణకు దత్తత ఇచ్చినందున పూడిపెద్ది శ్రీనివాసరావు నాటి నుంచి శ్రీరంగం శ్రీనివాసరావుగా మారారు. 1925లో ఆయన ఎస్ఎస్ఎల్సి పూర్తి చేశారు. 1931లో జంతుశాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీ సాధించారు. 1925లో శ్రీశ్రీ వెంకటరమణమ్మను తన అర్ధాంగిగా చేసుకున్నారు. వారికి పిల్లలు లేని కారణంగా 1949లో ఒక బాలికను దత్తత తీసుకున్నారు. ఆ పాపకు లెనీనా అని పేరు పెట్టారు. 1959లో ఆయన సరోజను వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. శ్రీశ్రీకి 1.5 సంవత్సరంలో మాతృవియోగం కలిగింది. అప్పుడు తన తండ్రి మరో వివాహం చేసుకున్నారు. ఆమె పేరు సుభద్రమ్మ. శ్రీశ్రీకి తన పిన్నైన సుభద్రమ్మ మీద గొప్ప అనురాగం ఉండేది. అందుకే ఆయన రాసిన ప్రభవ అనే కవితా సంపుటిని ఆమెకు అంకితం ఇచ్చారు. కేవలం 10 ఏళ్ల ప్రాయంలో వీర నరసింహ విజయసింహులు అనే నవల రాసినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ విషయంలో ఎటువంటి చారిత్రక ఆధారాలు లేవు. శ్రీశ్రీకి నాటకాలంటే చాలా ఇష్టం. 10 ఏళ్ల ప్రాయంలో అశరీరవాణి అనే నాటికలో ఆయన ఆడపిల్ల పాత్రను పోషించారు. శ్రీశ్రీకి సంస్కృతాన్ని తొలి రోజుల్లో నేర్పిన గురువు కేతవరపు వెంకట శాస్త్రి. తొలి రోజుల్లో ఛందస్సు నేర్పిన గురువు విశాఖలో ఏవిఎన్ కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేసిన వడ్డే కేశవరావు. శ్రీశ్రీకి స్నేహం అంటే ప్రాణం. తాను రాసిన మహాప్రస్థాన గేయాలను తన స్నేహితుడైన కొంపెల్ల జనార్దన్ రావుకు అంకితం ఇచ్చారు. 1931లో విశాఖ హార్బర్లో టైం కీపర్గా చేసిన ఉద్యోగం శ్రీశ్రీ తొలి ఉద్యోగంగా చెప్పుకోవచ్చు. ఆయన కొంతకాలం విశాఖపట్నంలో ఏవిఎన్ కాలేజీలో జుయాలజీ విభాగంలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేశారు. 1942లో మద్రాస్ రేడియో స్టేషన్లో 4 నెలల పాటు న్యూస్ రీడర్గా పనిచేశారు. అక్కడి నుంచి ఢిల్లీకి బదిలీ చేయగా కొంతకాలం ఢిల్లీలో కూడా పనిచేశారు. 1943లో లక్నోలో మిలిటరీ కంటోన్మెంట్లో ల్యాబొరేటరీ అసిస్టెంట్గా కొంతకాలం సేవలందించారు.
1944లో అబ్బూరి రామకృష్ణారావు స్థాపించిన నటాలి అనే సంస్థలో స్క్రిప్ట్ రైటర్గా పనిచేశారు. 1945లో నిజాం రిఫార్మ్ సెక్రటేరియట్లో పౌర సంబంధ ఉద్యోగిగా కొంతకాలం పనిచేశారు. 1946 నుంచి 1949 వరకు ఆనందవాణి పత్రికలో ఎడిటర్గా పనిచేశారు. 1970లో నవత అనే పత్రికకు సంపాదకునిగా వ్యవహరించారు. ఆయన కొంతకాలం ఆంధ్రప్రభ పత్రికలో సబ్ ఎడిటర్గా పనిచేశారు. శ్రీశ్రీ తాను రాసిన మహాప్రస్థానం గేయాలను 1934లో అడవి బాపిరాజుకు వినిపించి అనంతరం భారతి అనే పత్రికకు పంపగా అవి ప్రచురణకు నోచుకోక తిరిగి వెనక్కి పంపించారు. అయితే 1935లో జ్వాల అనే పత్రిక వాటిని ప్రచురించింది. శ్రీశ్రీని ముగ్గురు మహనీయులు ప్రభావితం చేశారు. విశ్వనాథ సత్యనారాయణ, దేవులపల్లి కృష్ణశాస్త్రి, కవికొండల వెంకట్రావు. 1925లో విశ్వరూప సందర్శనం అనే పద్య రచనను తొలిసారిగా శ్రీశ్రీ గావించారు. శ్రీశ్రీ రాసిన తొలి కవిత ప్రభవను 1927లో విశాఖపట్నం కవితా సమితి ప్రచురించింది. శ్రీశ్రీ రాసిన మలి కవిత సుప్తాస్తికలు 1928లో ప్రచురితమైంది. శ్రీశ్రీ రచనల్లో కొన్ని చూద్దాం. ఖడ్గ సృష్టి, శరత్చంద్రిక, విషాదాంధ్ర, విశాలాంధ్రలో ప్రజారాజ్యం, మున్నుడి, మహాసంకల్పం, గాంధీజీ, మంచి ముత్యాల సరాలు, సామాన్యుని కామన, రుబాయత్, భ్రమరగీత, బొమ్మలాంతరు, ఆఖరి మాట, మొదటి మాట, విదూషకుని ఆత్మహత్య, టామ్ టామ్, కొంటె కోణాలు, 1-10, నగరంలో వృషభం, మహాకవి, మాటల మూట, ఎన్నాళ్ళింకా. ఆయన గోకుల అనే అపరాధ పరిశోధన నవలను, సావిత్రి సత్యవంతం అనే పద్య నాటికను, పరిణయ రహస్యం అనే నవలికను కూడా రచించారు. 1947లో నంద్యాలలో జరిగిన ఒక సాహిత్య సభలో తొలిసారిగా చండ్ర రాజేశ్వరరావు ఆయనను మహాకవి అని సంబోధించారు. 1950 నుంచి ఆయనను శ్రీశ్రీ అని పిలవడం మొదలుపెట్టారు. శ్రీశ్రీ సినిమా రంగంలోకి 1945లో అడుగుపెట్టి డబ్బింగ్ కింగ్గా గుర్తింపు పొందారు. 1949లో నవీన అనే హిందీ సినిమాను ఆహుతి అనే పేరుతో డబ్బింగ్ చేశారు. దానికి ఆయన మాటలు రాశారు. హెచ్ఎం రెడ్డి తాను తెలుగులో నిర్మించిన నిర్దోషి, తమిళంలో నిర్మించిన నిరపరాధి అనే చిత్రాలకు మాటలు రాసే అవకాశం శ్రీశ్రీకి ఇచ్చారు. 1950 నాటికి సినీ రంగంలో రచయితగా శ్రీశ్రీకి మంచి గుర్తింపు లభించింది. 1958లో ఉషశ్రీ పతాకంపై చెవిలో రహస్యం అనే సినిమాను నిర్మించి శ్రీశ్రీ ఆర్థికంగా చాలా నష్టపోయారు. 1936లో విశ్వనాథ సత్యనారాయణ రాసిన కిన్నెరసాని పాటలు, కోకిలమ్మ పెళ్లి అనే రచనను సమీక్షించి శ్రీశ్రీ వ్యాసాలు రాశారు. ఆయన రాసిన తొలి సాంకేతిక వ్యాసం గురజాడ ముత్యాల సరాలు.
1966లో శ్రీశ్రీ రాసిన ఖడ్గ సృష్టి అనే నవలకు సోవియట్ ల్యాండ్ నెహ్రూ పురస్కారం లభించింది. అదే ఏడాది శ్రీశ్రీకి హిందీ ప్రచార సభ నిర్వాహకులు సాహిత్యాచార్య అనే బిరుదు ప్రదానం చేశారు. 1970లో సాహిత్య అకాడమీలో శ్రీశ్రీకి సభ్యత్వం లభించింది. 1979 నవంబర్ 19వ తేదీన రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డుతో పాటు 10,000 రూపాయల నగదు పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఆయన అవిభక్త మద్రాసులో శాసన మండలి సభ్యునిగా కూడా పనిచేశారు. బుర్రా శేషగిరిరావు స్థాపించిన ఆంధ్ర పరిశోధక విశ్వవిద్యాలయం ఆయనకు కవి తృణావర్త అని బిరుదు ప్రదానం చేసింది. గురజాడ అడుగుజాడలను గౌరవిస్తూ, కవితాసతి చందో బందోబస్తు సంఖ్యలు తెంపుకుంటూ, పాటలు పాడుతూ, బాటలు తీస్తూ, భజగోవిందం నుంచి బయటపడి మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం అంటూ నడిచిన అభ్యుదయ సాహితీ యుగకర్త మహాకవి శ్రీశ్రీ. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళం, అనితర సాధ్యం నా మార్గం అంటూ గంభీర భావనా సాగరంపై ఆలోచనా వీచికలతో ఆడుకున్న కవిచంద్రుడు శ్రీశ్రీ. ప్రతిభా లక్షణంగా ప్రతి కవిత విలక్షణంగా రాసి, రాశిలోనూ వాసిలోనూ తనదైన బాణితో అలరించి, ఆలోచింపచేసి, పరవశింపచేసిన వైతాళికుడు శ్రీశ్రీ. భావ కవితా ప్రభంజనం ఉధృతంగా ఉన్న రోజుల్లో ఆయన కలం నుంచి ప్రభవ ప్రభవించినా ఆ సుడిగాలి అలజడికి తట్టుకుని అభ్యుదయ మార్గంలో నవకవితా దుర్గాన్ని నిర్మించిన సాహితీ స్రష్ట ద్రష్ట శ్రీశ్రీ. కవిత్వాన్ని శబ్ద సౌందర్యంతో పాటు భావగాంభీర్యం, ఆలోచింపజేసే నేర్పు, మనసును మార్చగలిగే ధ్వని ఉండాలి. వీటన్నిటినీ పుష్కలంగా పండించి కవితతో తన భావాలు రంగరించి అమృత తుల్యంగా అందించిన అద్భుత కళాఖండం మహాప్రస్థానం. ఇదే ఆయనను మహాకవి చేసింది. ఖడ్గాన్ని సృష్టించిన ఆ చేతులే ప్రియురాలి నునులేత బుగ్గల్ని కూడా నిమిరాయి. ఆ కలం శైశవ గీతాన్ని ఆలపించింది. ప్రపంచాగ్నికి సమిధిగా మారింది. తెలుగు సాహిత్యానికి రంగులు హంగులు అద్దిన నవయుగ వైతాళికుడు 1983 జూన్ 15వ తేదీన సాయంత్రం 5:30 రక్తపోటుతో తిరిగిరాని లోకాలకు తరలిపోయారు. 1986 జూన్ 3వ తేదీన హుస్సేన్ సాగర్ వద్ద శ్రీశ్రీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.